Hi friends, Narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏడుపు ఏడవంగా అన్నకు నేనే అగ్గి పడతా నేనే అగ్గి పడతానా అని అనపాల రాజు ధనపాల రాజు కొట్లాడుతున్నారు.
మంచిగా చచ్చిండు లంజ కొడుకు. కథమాయిండు.
వాళ్ళ ఇద్దరు కొట్లాడుకోంగా సుంకరి మల్లన్న చూసి ఏమన్నాడు? ఓ అయ్యలాల మీరు అగ్గి పట్టుడు కాదు, ఆగుండ్రి 5 నిమిషాలు ఆగు అన్నాడట. 5 నిమిషాలు ఆగు అని ఆగో ఆ ఊరి లోపల అటువంటి బ్రాహ్మణయ్య దగ్గర పోయి పంచాంగం ఉంచిండు. ఆ బ్రాహ్మణయ్య ఏమని చెప్పిండు? అనపాల రాజు ధనపాల రాజు అగ్గిపట్టుడు కాదు, సుగుణావతి దేవి 5 నెలల గర్భవతి కాబట్టి తల్లి అగ్గి పడితే కడుపులో కొడుకు అగ్గి పట్టినట్టే. ఆగో సుగుణావతి దేవి చేతులు అగ్గి గోత్రం పెట్టుమన్నారు. ఓ తల్లులారో,
నేను అగ్గి పట్టద్దా?
ఓ అయ్యలార మీరెవరు అగ్గి పట్టుడు కాదట.
మేము పడదాం అనుకున్నాం,
నువ్వే చంపుతావు, నువ్వు అగ్గి పడతావా?
నువ్వు కావాయా? నువ్వు కావాయా? అవో నువ్వు చూసినావా? సార్లు చెప్పు సమ్మర్. ఎవరు ఆమె చూసిందా? నువ్వు చూసినావా? మరి చెప్పుతురా గవాయి చెప్పుతురా ఇదంతా.
ఎప్పుడే నీ పంట వాళ్ళు కొట్టుడే,
నేను దాన్ని స్టేషన్ పట్టిస్తురా.
నీ పంట చూడు.
ఎవరు నా ఈ పాత సాపు చేయించేదాకుంటావా? నన్ను స్టేషన్ పట్టించేదా?
మళ్ళా చంపినా ఆడుకుంటే
నీకున్న పిచ్చిని పని చేపించేదాకున్నది.
అద్దాలు
అద్దాలు పెట్టు, కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యవురా.
వాళ్ళు అంజాడు పెడుతున్నావు.
కన్ను నిర్దమైన కథ ఒక అద్దాలు చూస్తూనే ఉంటాయి. మనం అనుకుంటాం కథ చూస్తారని మనం అనుకుంటాం. లోపల కళ్ళు మూస్తాయి, బయట అద్దాలు చూస్తాయి. లోపల కళ్ళు మూస్తాయి, బయట అద్దాలు చూస్తాయి. అలా మస్తు మోసం ఉన్నది రో.
అరే రెండు నిలువులు పెట్టిండ్రు, 6 అద్దాలు కట్టి చల్లగట్టి పాడగట్టి రాజు బాటల్లో వంట పెట్టిండ్రు. బాటల్లో వంట పెట్టుకొని ఆ తల్లికి అగ్గి గోత్రం చేతికి అంగనే గానాడు చూడు సుగుణావతి దేవి అగ్గిగుండ పట్టుకున్నది.
మళ్ళా అన్న పోతాండు, నీకేమన్నా చెప్పిండా?
5 నెలల గర్భవతి బాధపడుకుంటా గోవిందాని పాటలు లేపుకొని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మాయ జీవులంట.
పోయిందా? అయ్యో విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి వైపుతో చేసిన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే, కొంత మురువోకు.
కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట. అదే కొడుకులు.
బిడ్డలున్నారని కొంత మురియవాకే మనసా కొంత మురియవాకు. అయ్యములోడచ్చి తోలక బంగా కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డంగా ఎవరు రాని అంట, మనంట యమా కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శివ శివ కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు అంట, మనంట యమ కుంపటంట.
నాది బంగులా నాది భవంతని కొంత మురువోకే, మనసా కొంత మురువోకు. ఆ యములోడసి తోలక పొంగ బంగుల మనంట భవంతి రాదంట.
రంగుల రాదంట అయ్యో నాది బంగుల నాది భవంతని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. అయ్యోలోడచ్చి తోలక బంగ బంగుల రాదంట, మనంట భవంతి రాదంట.
మూడు మాటలు చూసిండ్రు, దింపుడు గల్లం వేసిండ్రు. దింపుడు గల్లం అంటే ఈనాడు పుట్టలేదు, ఆనాడు పుట్టింది. అన్ని అందరి చుట్టాలు ఉంటే ఆఖరి చూపన్న చూసుకుంటారని దింపుడు గల్లం వేస్తారట. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, చనిపోయినోళ్ళ ముఖం చూస్తే చాలా పుణ్యం దొరుకుతాటనయ్యా. నాలుగు మూలల్ల నాలుగు వీకిళ్ళ బియ్యం పోసిండ్రు. ఓ తల్లి, చివరిసారిగా నీ భర్త ముఖం చూసుకోమనటల్లకు గా తల్లి చూడుండ్రి, 5 నెలల గర్భవతి భర్త దగ్గరికి వచ్చింది. భర్త ముఖం మీద ఉన్న తెల్ల బట్ట తీసింది, చెవుల్ల నోరు పెట్టి నాదరావే ప్రాణాలు,
సిరిమల్లె దారి అయ్యో సిరిమల్లె దారి
నాదరావే ప్రాణాలు, ఎన్నాడు తెల్లవారును,
సిరిమల్లె దారి
ఎన్నాడు పొద్దు
సిరిమల్లె దారి.
అని ఆ తల్లి ఏడుతంటే, ఓ తల్లి సుగుణావతి దేవి, ఏడ్చిన మాత్రమే నీ భర్త లేచినాడు. బందుకుండు తల్లాన్ని ఎనుకున్నోళ్ళు ముందడికి వచ్చిండ్రు, ముందటున్నోళ్ళు వెనక వేయిండ్రు. ఎప్పటోల గోవిందాని పాటలు లేపుకొని కాట్నాల గడ్డల్లో వచ్చి సిద్ధవు శాగలు, సిరిగంధపు చెక్కలు, మామిడి శాగలు, మరగంధం చెక్కలతోటి ఆకాశానికి అద్దగలవు కాట్నం పేర్చి కాట్నముల రాజును పడుకోబెట్టి కాట్నానికి అగ్గి పెడతా ఉన్నాడు. ఏ కాట్నానికి అగ్గి పెడతా ఉన్నాడు. కాలేడు కాంతాల కాలుతా ఉన్నది, కూలేడు కాంతాల కూలుతా ఉన్నది. వచ్చిన ప్రజలంతా గంగా వేడికి వచ్చి నడిపేడు తానం చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకే వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
5 నెలల గర్భవతి బాధపడకుండా ఇంటికి వచ్చింది. భర్త పోటు కాడ మన్ను గోధుమ పిండి తోని గంట దీపం పుట్టించి నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నువ్వు ఏ తోవనంతవయ్యా ఓ నాదా
ప్రాణనాథ ఓ నాదో, నువ్వు
అని ఆ భర్త పేరు మీద బాధపడుతున్నది. అప్పటికైనా ఇప్పటికైనా చనిపోయిన వాళ్ళ ఇంటి మీద భగవంతుడు రోజుకొక్క బండి ఎత్తడాటనయ్యా. చనిపోయిన నాడున్న దుఃఖం మూడొత్తుల నాడుండదు, మూడవ రోజు నాడున్న దుఃఖం ఐదొత్తుల నాడుండది, ఐదొత్తుల నాడున్న దుఃఖం తొమ్మిదొత్తుల నాడుండదు, తొమ్మిదవ రోజు నాడున్న దుఃఖం 11వ రోజు నాడుండది, 11 నాడున్న దుఃఖం నిలమాసికానికి ఉండదు, నిలమాసికానికి దుఃఖం ఏడాది మాసికానికి ఉండదు. ముఖం గడుగుతా మొఖాళ్ళ వంటి దుఃఖమైన కమ్మైతదాటనయ్యా ఓ పెద్దలాలో. భర్త పేరు మీద పండుగలు చేసుకుంటా తల్లి ఉన్నది, తల్లి సంగతి ఆ చోట ఉండని గాని.
ఆ అనపాల రాజు ధనపాల రాజు పాపాత్ములు ఏమనుకున్నారు? అరే అన్నను తప్పి ఇన్ని రోజులు అవుతుంది, ఇవాళ వదిన దగ్గరికి పోదాం, వదినను చేపడదామా అని. ఆగో ఇద్దరు అనపాల రాజు ధనపాల రాజు.
నాకన్నా ఎక్కువ నీకెవ్వరున్నారు? ఎక్కు ఎక్కు తమ్ముడా,
మధ్యలో
ఒరే తమ్ముడా,
అరే అన్నను చంపచ్చి ఇన్ని రోజులు అవుతుంది.
అన్నను చంపినావు, వదిన మేడల్లో ఒక్కటే ఉండవత్రయిగా.
ఆ వదిన ఒక్కతే ఉన్నది, మన ఇద్దరం మెయిన్ అనుకో, మన ఇద్దరిని చూసి సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
అరే అదిన తోటి ఎలా మనం సంబరపడాలరా.
అరే ఎంజాయ్ చేయాలి.
నిగ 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 పసినిమ్మ పంటలో కొడుతుందిరా వదినే.
గిచ్చుతే రక్తం వెళ్ళేటట్టున్నది.
ఆ దాని కట్టు, దాని బొట్టు, దాని సౌందర్యం, దాని
ఏమి అందం, ఏమి అందం.
వారి. నేను వెనకంజాలత్త, నువ్వు ముందు.
నేను ఫస్ట్.
అంతేనా? సరే పోయిగా.
ఆగో వదిన దగ్గరికి ఇక నేను పోతున్నా, నేను వేరక తర్వాత రమ్మన్నాడు. ఇక నేను పోతున్నా అని అనపాలరాదు. ఆగో వదినున్న వేడికి ఇక నేను పోతున్నా అని ఆమె ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ, ఎట్లా పోతున్నాడు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, హంకార హంకారమయ్య రామమో నాటి నాడు పోరి, హంకార
రామమ్మ వయ్యరి లచ్చమ్మ.
నలవడికి పిల్లలంతము నెవలికి కలంతం, నలవడికి పిల్లలంతము నెవలికి కలంతం, ఇక కాదు లంతమే నాటి నాడు పోరి, ఇక కాదు లంతమే వయ్యరి లచ్చమ్మ.
నీకు ఈకలంటవు నిలబడి కాదు దండమే నా తినాలి పోరి సొగల కాదు దండమే వయ్యల లత్తమ్మ.
దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద, నిన్ను తురకదయ్యం పట్టనా నాటి నారి పోరి, నిన్ను మారదయ్యం పట్టనా వయ్యరు లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద నిన్ను తురకలయం బట్టనా నా తినాలి పోరి మాలలయం బట్టనా వయ్యల లత్తమ్మ.
ఆరారు గుమ్మకాయలు 12 కొబ్బరికాయలు, ఆరారు గుమ్మకాయలు 12 గుమ్మకాయలు, ఆరారు గుమ్మకాయలు 12
రెండు కొబ్బరికాయలు నిన్ను పోతుడు ఆయనే నా తినాలి పోరి ఎత్తి పోతుడు ఆయనే వయ్యల లత్తమ్మ.
పోతుడు అయ్యనే నాటి నారి పోరి, నిన్ను పోతుడు అయ్యనే వయ్యరు లచ్చమ్మ.
ఎత్తి పోతుడు ఆయనే తినాలి పోరి ఎత్తి పోతుడు ఆయనే వయ్యల లత్తమ్మ.
సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ
సోకులాకు మా బాబా సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బాబా
సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ
సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బాబా
సైకిల్ దొక్కరాక సందిల పడ్డాడే, సోకులాకు మా బావ
సందుల పడ్డాడే, సోకులాకు మా బాబా
సందిల పడ్డాడే, సోకులాకు మా బావ.
సందుల పడ్డాడే, సోకులాకు మా బాబా.
ఆగో వస్తేనే వదిన బేటికి దబా దబా ఊరికి వచ్చిండు. వదినే
పిడాత పోయి రెక్కే పడుతుంది.
పీడాత వైరెక్క పడితినా
ఎడమకాలు చెప్పుతోటి కొడుతుంది.
అది అది మనకు అలవాటేనే, అది లెక్కనే పద్ధతేనే, అది ఉన్నదేనే, తెలిసిందేనే.
అలవాటేనా ఆయనకి? అలవాటేనా తెలిసింది.
అదే ఓ అదినే
వదినే వదినాని తలుపులు కొట్టంగా కానాడు చూడు సుగుణావతి దేవి.
ఎవరికి తెలియద్దు.
మరి అటువంటి నా మరిది ఎనబాలరాజు తన బాలరాజు వాళ్ళకేం బాధలు వచ్చినాయో ఏమో కష్టం వచ్చినాయో అని ఆ తల్లి చూడు సుగుణావతి దేవి.
ఇలా ఫస్ట్ నేను
సర్వమంగళం రామ సీత
రామ రామ
చక్కనిగా సుగుణవతిరా దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలి దైవ రామ.
అయ్యో సర్వమంగళం రామ సీత రామ రామ చక్కనైన సుగుణవతిరా జయవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలి ఆతులాది దైవ రామ.
తలుపులు తీసుకొని బయటికి వచ్చేటల్లకు ఇద్దరు వనబాలరాజు తన బాలరాజు ఇద్దరు మనుషులు కనబడ్డారట. ఏమిటయ్యా మరిది గారు
తిరుమల్లే దాది
ఏం బాధలు వచ్చినాయి?
తిరుమల్లే దాది.
వనబాలరాజా,
అయ్యో అమ్మా
ఎందుకు వచ్చిండ్రయ్యా?
ఎందుకు వచ్చినావో నీకు తెలియదా?
ఎందుకు వచ్చిన?
ఎక్కడెవరు ఓత్తలేరని నువ్వైతే కాగబెట్టి మరగబెట్టి పొంగబెట్టి గౌరవెట్టి మసలబెట్టి లేవట్టి పోతావని వచ్చింది.
తాగుతున్నా.
ఏంటిదిరా?
ఏమనుకుంటాను?
నువ్వేమనుకుంటాను?
నేను ఛాయ అనుకుంటాను.
ఇంకేమనుకున్నావు?
నేను ఇంకోటి అనుకుంటాను.
ఏమనుకున్నావు?
అయ్యే అది కాదు వదినే, ఇప్పుడు అన్నం చంపినోని గురించి ఎవరైనా అన్నం చచ్చిపోయా అని మేము ఇన్ని రోజుల బట్టి
అన్న చచ్చిపోయే అన్నేల రాజ్యం లేరా?
హుషారంట.
ఓ ఈసారి పోతాను, మాకొక్క నిద్ర పడుతుందా? చిన్న కాడ తింటలేము, పన్న కాడ వంటలేము, ఉన్న కాడ ఉంటలేము. అన్న చచ్చిపోయినోని గురించి రాజ్యాలు దేశాలు మొత్తం తిరిగినాం.
మరి అన్న చచ్చిపోయిన కంచెలకి బొత్తలు పెడతారు ఏంటంటే మీ బొత్తలు పోయినాయి.
దొరికిందా?
తింటాను ఆరా, ఇది అట్టిదే నీరు శోభ, ఈ బొత్త ఇది అట్టిదే కాదు గ్యాస్ బొత్త.
గ్యాస్ పోతుంది.
అయితే అన్నేలే రాజ్యం ఎవలేలా అని వచ్చినాం.
అయితే ఇన్ని రోజుల బట్టి అన్న రాజ్యం ఏలుకున్నాడు, దేశం ఏలుకున్నాడు.
ఒక్కటే ఒక్కటి అడగాల.
వదినమ్మ, అన్నేళ్ళ రాజ్యం ఎవలేలచ్చనని అడుగుతాను కాబట్టి మీరు ఇద్దరు తోడబుట్టిన తమ్ములు ఉన్నారు కాబట్టి మీరు తమ్ములు ఏలుకోవచ్చునయ్యా.
శబ్బస్. అరే అన్నేలే రాజ్యం ఒక్కటి మనకు వచ్చింది.
అంతేరా.
అరే వచ్చిందా?
అదే
అన్నేలే రాజ్యం మమ్మల్ని ఏలు అన్నారు. మరి అన్న తొడిగే చెప్పులు ఎవరు తొడిగచ్చు వదినే?
ఏంది?
అన్న తొడిగే చెప్పులు ఎవరు తొడిగచ్చు?
నీ అన్నది 10 నెంబరు, నీది 5 నెంబర్ అయినా మూడే కావచ్చు.
నీ అన్నది 10 నెంబరు, నాది 5 నెంబరా?
నీకు వస్తుందా?
రాకుంటే ఏందిరా వెనక మడివెలు కోసుకుంటాం. ఓ నవ్వుతారు రెండు.
మీ చెప్పులు
మీరు తోడబుట్టిన తమ్ములు మీరు తొడుక్కోవచ్చునయ్యా.
శబ్బస్.
అరే మీ కాళ్ళకు పని చేయగాని మీ అన్నయ్య మీ మెడకైతే మంచిగా ఉంటాయి. నీకు చెప్పులు లేకనే మీ మరదలు చెప్పులు వేసి కట్టుకుంటే ఇవ్వాల.
జీతగాడి
వారికి ఎవరికి వీడి పిచ్చోడు.
బండగాడు.
ఆ అన్న తొడిగే చెప్పులు మమ్మల్ని తొడుగు అన్నారు. అన్న తొడిగే అంగీని ఎవరు తొడిగచ్చు వదినే?
మీరు తొడుక్కోవచ్చునయ్యా.
శబ్బస్. అన్న పట్టుకునే కడిగం ఎవరు పట్టుకోవాలి?
ఏంది కడగమా?
అది నీకు లేస్తా అదిరా.
లేస్తుందా ఆరా నీకు?
దారి బల్లేవా?
50 కిలోలు ఉంటుంది అది.
ఇంత నరుక్కుంటాం.
ఉరిగాడు.
కొండాల రాయుడు బల్లెం, కొండాల రాయుడు బల్లెం అది.
లేచే అంత
మీరిద్దరు తోడబుట్టిన తమ్ములు ఉన్నారు కాబట్టి అన్న పట్టుకునే వజ్రాల వాయుధం మీరు పట్టుకోవచ్చునయ్యా.
నీ కడుపులో
నా రొట్టె పోయి నేతల పడ్డదిరా.
జరాగిగా బీతిలో పడుతుంది.
ఇలా ఒక్క మాట మంచి మాట్లాడరా, నేను ఎంత మంచిరా. వదినమ్మా, నువ్వు ఎంత దూరం అయినా నువ్వు మాకు వదిన ఉన్నావు.
ఆగు.
రేపు రేపటి కాలానా మరి నీ కడుపు లోపల కొడుకన్న బిడ్డన్న ఉడితే మరి వాళ్ళు మాకు ఏమైతారు వదిన?
వాళ్ళు మాకు
అన్న కొడుకు నీకు కొడుకు అవుతాడు, అన్న బిడ్డ నీకు బిడ్డ అవుతుంది అయ్యా.
శబ్బస్.
ఇప్పుడు వచ్చినవరా దారి.
అన్న బిడ్డ నాకు బిడ్డే, అన్న కొడుకు నాకు కొడుకే.
ఆవు ఆవు.
అరే
నువ్వు
చూసుకురా,
అండాల కొండాల
బాగా నిక్కకురా, ఇవాళకే నీ నరం తెగింది ఒకటి.
నరం దేవుతేంద్ర నవారు పట్టి ఎదిరేస్తా, ఏదైతే రోజు ఎదిరేసింది కావాలి.
మొన్న కుట్టు పెట్టింది ఇంకా నువ్వు దానికి.
ఏ వదినమ్మా, నువ్వు అన్న పెన్నాని వదినే వదినే, ఓ అన్న పెళ్ళాని నువ్వు ఉన్నావు, నిన్ను చూసుకొని అన్నని మేము చంపినవు, నువ్వు నాకు మాకు భార్య లెక్కుండాలే.
శివ శివ.
ఏ వదినమ్మా, రావు రావు వదినే వదినే, అయ్యో ఆకలి సేపు వదినే, అయ్యో ఆనందం ఆడదవే వదినే, అయ్యో పోకడ గడిసేపు వదినే, అయ్యో పొద్దు ఉత్తరాలు వదినే, అయ్యో నీకు నీ వారు వదినే, అయ్యో ఎవరు లేకపాయే వదినే, అయ్యో ముద్దు గుమ్మరావే వదినే, అయ్యో ముద్దు ఒక్కటి ఏ వదినే, అయ్యో ఆకలి గడిసేపు వదినే, అయ్యో ఆనందం ఆడదవే వదినే, అయ్యో పోకడ గడిసేపు వదినే, అయ్యో పొద్దు ఉత్తరాలు వదినే, అయ్యో పొంగన్న దాకి వదినే, అయ్యో కోరికలు తీరు వదినే, అయ్యో బుధవన్న దాకి ఏ వదినే,
ఒక ముద్దు ఒకటి
మా బుద్ధులు తీరు వదిలే,
మాకు బుద్ధుల తీరు వదినే, అయ్యో రావు రావు వదినే వదినే, అయ్యో ముద్దు గుమ్మరావే వదినే,
అయ్యా వద్దు వద్దు, అయ్యా వద్దు వద్దు మరిది మరిది, అయ్యా వద్దు వద్దు మరిది మరిది,
పాపం పాపం పాపము
పాపము మరిది, పాపం లాగుతుంది మరిది,
పాపం రాకుతుంది
అయ్యో పాపని మన ఇంట్లో వదినే, అయ్యో పత్తి గింజలుండే వదినే,
పాపని మన ఇంట్లో పత్తి గింజలుండే
దోషం దోషము మరిది, ఇక దోషము లాగుతుంది మరిది,
దోషం దోషము దోషం రాకుతుంది
అయ్యో దోశని మన ఇంట్లో వదినే, అయ్యో దోస గింజలుండే వదినే, అయ్యో దోస గింజలుండే వదినే,
దోషం మన ఇంట్లో దోశ గింజలుండే దోశ గింజలుండే
వదిన పాపం
పాపం
ఏ పాపాత్ముడా, ఈ దుర్మార్గ నువ్వు దూరం ఉండాలి వారి.
ఏ
అయ్యో ఎవరనుకున్నావు నీవు రామ రామ, సత్యవంతురాలున్నాను రామ రామ రామ,
అమ్మాలే
పుట్టుకుంటే బుధవాయిపోతావు రామ రామ, నువ్వు పట్టుకుంటే పాడైపోతావు రామ రామ రామ.
పట్టుకుంటే పాడైపోతావు రామ రామ.
ఏ పాపాత్ముడా,
అమ్మాలే వస వస వసే వదల బొమ్మాలి వదల.
బొమ్మాలి.
నువ్వు నన్ను ఏం చేయలేవురా,
ఎంత మాట, ఎంత మాట, ఎంత మాట,
అమ్మాలే ఎంత మాట ఎంత మాట.
ఇక్కడ బొమ్మలు అమ్ముతలేరురా, బొమ్మలు అమ్ముతలేరు.
ఈ
ఎంత మాట, ఎంత మాట.
ఎంత మాట ఎంత మాట.
సూత్ర పరీక్షే కానీ
ఇది క్షేత్ర పరీక్ష కానీ సూత్ర పరీక్ష కాదే. వదల బొమ్మాలి వదల.
నువ్వే
పీకలేవురా.
పీకుడు దాకా పోయిందారా?
గప్పుడు సుగుణవతి దేవే అమ్మ.
చూడు
ఇద్దరు మల్లలుతారా?
తప్పది అల్లా.
ఓ మరిది బాలరాజా, ఓ మరిది తరబాలరాజు, వదినంటే కన్న తల్లితోని సమానము. మీరు పుట్టినాడు మీ తల్లిదండ్రి మరణం అయితే ఆనాడు నా భర్త మిమ్ములెత్తుకొని నా దగ్గరికి వచ్చి, బాబా ఓ సుగుణావతి దేవి, నా తమ్ముల చేతవంటూ సాదుకోమన్ననాడు. ఓ నారా, నీ తమ్ముల నేను చేతబడ్డనయ్యా. మనం ఈడి మీద ఉన్నాం, జోడి మీద ఉన్నాం, మనం ఇద్దరం కలిసిపోతే కొడుకన్న బిడ్డన్న ఉడితే కన్న కొడుకు మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి, ఈ సాదుకున్న కొడుకుల మీద ప్రేమలు తక్కువ ఉంటాయి అని రా. మేము దేవుని దృష్టిలో అన్నయ్యలమైనము, లోకం దృష్టిలో భార్య భర్తలమై మిమ్ములు ఆదుకున్నరా నా కొడుక. కన్న తల్లి కడుపులకు కాలు దాపబోతరా. మీకు దండం పెడితే మీ కాళ్ళు మొక్కుతారా మరి. ఓ మరిది బాలరాజా,
మరిది ఆయనకు బావాను
సాధింది పాపమైంది, నేను పెంచుకున్నది నేరమైందా మరిది. మీ అన్న దేవుడు, మీ అన్న మీకేం పాపం చేసిండు, మీ అన్న మీకేం నేరం చేసినా.
బలన్న వండబెట్టు.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఏమిటయ్యా మరిది గారు రామ రామ.
అయ్యో ఏమిటయ్యా మరిది గారు రామ రామ.
సాధింది పాపమాయే రామ రామ.
నేను సాధింది పాపమాయే రామ రామ.
పెంచింది నేరమాయే రామ రామ.
నేను పెంచింది నేరమాయే రామ రామ.
మీ కాళ్ళు మొక్కుతాను రాని మాటలు నన్నన పోకు.
అయ్యో రామ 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 రామ.
ఆ పోసుకొని సాదుకున్న పామే కాటేసిన విధము అయ్యకు. ఆనాడు మిమ్మల్ని పట్టుకొని పసర్ల రైకలు విండుకొని పాలు వడగొట్టుకొని మీకు పాలిచ్చి పెంచిన ఎల్లిపాయ కారు తిని 1000 గడవల పాలు పోసుకొని కొట్టుకొని మిమ్మల్ని సాదుకున్నా నలుగురు చెప్పిన కూరగాయలు తిని మీకు పాలిచ్చి పెంచి పెద్ద చేసిన మరిది గారు. అయ్యో నన్ను ముట్ట నాయవేళ రామోసేరా
నన్ను ముట్ట నాయవేళ రామచరా.
అనరాని మాటలు నన్ననుకు. ఓ నాద సుందరగిరి నాద, నువ్వు ఇప్పుడుంటే నాకు ఈ బాధలుండపోవునే. అయ్యో
అయ్యో రామ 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 రామ.
కొడుకా
కొడుకాన
కొడుకా
ఏమంటుంది? బదట్ల వండబెట్టి తొక్కాలంటాను, వినబడతలేదు అనుకుంటాంది కావచ్చు. నేను మోనార్కును, నన్ను అగో చూడు, నేను ధర్మంగా చెయ్యి. లింగవ్వ చూడు, కొడుకు మంచోడు అని 20 రూపాయలు ఇస్తాంది.
కలుపుడు తాగని
కలుబడి తాగువని, ఇంకి ఎక్కువ తాగు బిడ్డ సపడేక వంటావని. ఏయ్ నేను ఎవరినిరా?
నేను ఎవరిని? నువ్వు అవినా కానీ
పుష్పారా
పుష్ప 2, పుష్పరాజ్, పుష్పరాణి 3 5 6 తగ్గేదే లేదు.
పుష్పరాణి.
ఏయ్ ఏది ఏమైనా మంచిదే, నీ గురించి ఊరు అమ్ముడువైనా మంచిదేనే.
తగ్గేది
ఏ ఊర్రా? ఈ ఊరా?
ఇది రావన్నపేట.
నీ అయ్యదా నీ అవ్వదా?
మనం ఉన్నంతసేపు మనది, తెల్లారితే పాత చీపురు కట్ట కూడా ఎరిగి
ఊడుచుకుంటారు రా పొద్దుగాల.
ఊడ్చుకుంటారు వాళ్ళ.
గానాడు అనుకున్నదాట ఆనాడు అటువంటి సుగుణావతి దేవి ఆడవాళ్లకు స్త్రీలవే ప్రధానం, మానవే మాంగళ్యము అన్నారు.
ఏమదినమ్మా
అయ్యో భగవంతా, ఎన్ని రోజులకు ఈ పాపాత్ముడు అటువంటి నా రెక్కబట్టగా తప్పబోడు.
తప్పదు
ఏదన్నా ఒక ఉపాయం చేసి వీళ్ళ దగ్గర నుంచి నేను తప్పించుకొని ఇంట్లో పోయి నేను ఉరి పెట్టుకొని చచ్చిపోతా, నా భర్త ఏదో కాన ఉన్నాడో అక్కడికి నేను వెళ్ళిపోతాను అనుకున్నది. అపాయం వచ్చినప్పుడు ఉపాయంతో తప్పించుకోవని అంటారు. అగో ఓ మరిది ధనపాల రాజా, ఓ మరిది ధనపాల రాజా, అనపాల రాజా, బావయ్యా బావా,
బావాను. అమ్మ
ఏ బాక్సింగ్
కాస్త అది లేదురా, అవి గుంజేటి ఏంటి అక్కడ కట్టిరు కాడ సిద్దిపేట
సిద్దిపేట.
నేను ఇంట్లో పోయి 10,000 పట్టు చీర కట్టుకొని 5,000 అద్దాల దగ్గర దొరుకుని సిగ నిండా మల్లెపూలు పెట్టుకొని అందంగా తయారై మీ దగ్గరికి వస్తా.
మా గురించి
నేను వచ్చాక ఇక్కడ తాక్కుంటుండు.
ఇళ్ళనే ఉంటాం.
ఎదురా నీ బకెట ఏదో నీ గిన్నె గిన్నె.
గిన్నె వేయింది.
అరే గిన్నె చదువుకున్నారు. అబ్బా పొల్లగాడు మరి ఎజ్జోడు ఏం జరుగుతుందో అందరు కలిసి ఉండు అనే లోకం కాదు. వెళ్ళిపోతే ఏమవుతున్నారు వీళ్ళు?
ఓర్తలేరు సరేనా?
ఓర్తలేరు నన్ను. పోయి రా పోయి ఇంట్లో పోయి తయారై రా, మేము ఇంట్లో కూర్చుంటాం, మేము తాగుతాం, మంచిగా నమ్మ తాగుతాం.
మాట అన్నది ఆ తల్లి గాని మనసులో బాధ పెట్టుకున్నది.
ఇదే గిన్నె
మనిషికి రాని పెద్ద రోగము పాము కరితే మందున్నది, తేలు కరితే మందున్నది, 66 రోగాలకు మందున్నది కానీ మనానికి మాత్రం మందు లేదయ్యా.
అంటే.